కొంతమంది ఏంటంటే సార్, ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటాం. అంటే ఎగ్జామ్స్‌లలో ఫెయిల్ అయ్యి, తర్వాత ఇంకా అమ్మ ఏదో అన్నదని, నాన్న ఏదో అన్నాడని, ఇలాంటి వాళ్ళు కొంతమంది స్పాట్‌లో డెసిషన్స్ తీసుకొని సూసైడ్ దాకా వెళ్తూ ఉంటారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు అసలు ఎందుకు ఇలాంటి థాట్స్ వస్తున్నాయి అంటారు?
అవును. విషయం ఏంటంటే ఈ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు రకరకాల కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు.
హ్మ్.
తర్వాత ఫ్యామిలీస్ ఉంటారు. ఆర్థికపరమైన అంటే బిజినెస్ పీపుల్ ఉంటారు. పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్. చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. ఆ బిజినెస్ ఒక కాఫీ డే ఒక ఓనరు యానం దగ్గరికి వెళ్ళి ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ వాళ్ళ ఆవిడ తను టేకప్ చేసి దాన్ని అంతా క్లియర్ చేసింది.
హ్మ్. హ్మ్.
చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడు రంగనాథ్ గారు అని ఒక హీరో, ఆయన ఎన్నో పుస్తకాలు రాశాడు, ఇన్స్పైరింగ్ అనమాట ఇది.
యెస్. హ్మ్.
తర్వాత ఒక టీవీ యాంకరు, ఎంతోమందికి ఇన్స్పైర్ చేసిన, ఎంతో మంది న్యూస్ ఇచ్చిన ఆవిడ ఆత్మహత్య చేసుకుంది.
యెస్. హ్మ్. హ్మ్.
అంటే ఇవేనా కొద్ది క్షణికావేశం అమ్మ, సడన్గా వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటారు.
హ్మ్.
కానీ ఎక్కడైతే ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే సమస్య ఉందో దానికి పరిష్కార మార్గం కూడా ఉంటుంది.
హ్మ్.
కొద్దిగా ఆలోచించాలి. ఇది స్టూడెంట్స్ ఉన్నారు కూడా, ఇది ఆ స్టూడెంట్స్కి ఏంటంటే పేరెంట్స్ ఏం చేస్తారంటే, ఇదిగో నువ్వు కొద్దిగా టెన్షన్ పెడతారండి. తెలియక ఏం చేస్తారంటే వాళ్ళు, నీ మీద ఇంత డబ్బులు పెట్టేశాను, నీకు నేను ఎంత కష్టపడుతున్నాను, అప్పులు చేశాను, ఇలా వాళ్ళ యొక్క సమస్యలన్నీ చెప్పేస్తారు వీళ్ళు.
హ్మ్.
వాడు ఆడికి ఐఐటి రాదు అంటే ఐఐటి కానీ మెడిసిన్ కానీ అది కొంతమందికే సాధ్యం అవుతుంది. కొన్ని వ్యాపార సంస్థలు ఏం చేస్తాయి, ర్యాంక్ హోల్డర్స్ని చూపిస్తుంది.
హ్మ్.
కానీ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 100 మంది కోచింగ్ తీసుకుంటే ఒక 5గురికో 3గురికో వస్తుంది. 95 మెంబర్స్కి రాదు. ఇది పేరెంట్స్ చూడట్లేదు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ 5 మెంబర్స్ 3 మెంబర్స్ ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళ ఫోటోలు చూసేసి వాళ్ళ అబ్బాయి కూడా అదే అనుకుంటారు.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే పేరెంట్స్ పిల్లల విషయంలో పేరెంట్స్ మాత్రం చాలా, అంటే వాళ్ళ పిల్లల యొక్క కెపాసిటీ ఏముంది, వాళ్ళ అభిరుచులు ఏమున్నాయి, వాళ్ళు ఏమైతే పేరెంట్స్ చదివించాలనుకో, వాళ్ళు చదువుకోవాలనుకున్నారు, అతను పైలట్ అవ్వాలనుకున్నాడు, ఒక కలెక్టర్ అవ్వాలనుకున్నాడు, అతను అవ్వలేదు.
హ్మ్.
ఒక లేకపోతే పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకున్నాడు, అవ్వలేదు. తన యొక్క అభిప్రాయాలు ఏం చేస్తాడు, పిల్లల మీద రుద్దుతాడు. ఏం చేస్తాడు, నువ్వు పోలీస్ ఆఫీసర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి. తనకు డాక్టర్ అవ్వాలని అవకాశం లేదు. ఇప్పుడు తన కొడుకు లేదా కూతురు చేత అవ్వాలని కోరుకుంటారు అన్నమాట.
హ్మ్.
ఇది
అవును.
మంచి, నాకు అదే.